ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ 11వ తేదీన మంగళవారం రోజున సాయంత్రం 6 గంటల తర్వాత వీరికి ఒక ఫోన్ కాల్ ద్వారా కొంచెం ఆందోళన కలిగిస్తూ ఉంటుంది. ఈరోజు వీరికి జరగబోయే పరిమాణాలు, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో కూడా శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 7989601691. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే 24 గంటలు అయితే పరిష్కారం లభిస్తుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారికి ఏ ఫోన్ కాల్ ద్వారా ఏ ఆందోళన కలిగిస్తుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. అలానే మక నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ముబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రంలో 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ రాశి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఇక ఈ సింహరాశి వారు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలాగే సింహరాశి వారికి ఓపిక, సహనం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నలుగురిలో అందరిలో మన వాళ్ళే అనుకుంటారు, అందరినీ కూడా గుడ్డిగా నమ్మిస్తూ ఉంటారు. కనుక వీరికి మైనస్ పాయింట్ ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్మడం వల్ల వీరు చాలా మోసపోవడం అనేది జరుగుతుంది. కనుక ఈ సింహరాశి వారిని అందరినీ కూడా తొందరగా కూడా నమ్మడం అనేది జరుగుతుంది. కనుక మీరు అందరినీ కూడా ఈజీగా నమ్మకపోవడం చాలా మంచిది. ఎవరి మనవాళ్ళు, ఎవరు శత్రువులు అనేది మీరు పూర్తిగా గమనించాలి. ఇక వీరికి ఉన్నటువంటి పలుకుబడిని, పేరు ప్రఖ్యాతలని, అలాగే సమాజంలో సంఘంలో వీరికి దక్కుతున్న గౌరవాన్ని చూసి కూడా కొందరు తట్టుకోలేరు. మీ చెట్టు శత్రువులు మారిపోతూ ఉంటారు. వారి ఈర్ష్య కుట్రలు పన్నుతూ ఉంటారు. ఈ విధంగా వీరిని కిందకు పడేయాలని చూస్తూ ఉంటారు. అవకాశం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతవరకు ఇలాంటి అవకాశం రాలేదు, కానీ ఇప్పుడు వారికి ఒక చిన్న అవకాశం అనేది వచ్చింది. వారు ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి ఇప్పుడైతే ప్రయత్నాలు అయితే మీ మీద చేస్తున్నారు. దాని ద్వారా మీరు ఇప్పుడు ఒక ఆపద అనేది మీకు రాబోతుందని చెప్పుకోవచ్చు. ఒక సమస్యలో మీరైతే చాలా బాధపడతారు.
దానికి సంబంధించి మీరు చాలా అలజడిగా లోనవుతారు, ఒత్తిడికి లోనవుతారు. ఇది ఎవరి ద్వారా జరిగిందా అని మీరు చాలా అయితే ఆలోచిస్తూ ఉంటారు. వారి వల్ల మీరు నష్టపోతారు. ఇక ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికైతే ఈ సమయంలో ఫోన్ కాల్ అనేది మిమ్మల్ని చాలా భయాన్ని కలిగిస్తుంది. మీలో ఆందోళన అనేది కలిగిస్తుంది. వీరికి హఠాత్తుగా ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఇక అవతలి వారు తమ మనసులో సంతోషపడుతూనే వీరి పట్ల ప్రేమను నటిస్తూ ఉంటారు. ఎంతగానో మీరు నష్టపోయారు అయ్యే అంటే ముసలి కన్నీరు వారు కారుస్తూ ఉంటారు. దీని ద్వారా మీరు కొంచెం ఆందోళనకు గురవుతూ ఉంటారు. ఇప్పుడు ఆ నష్టాన్ని ఎలా సాల్వ్ చేస్తారు అని బాధపడుతూ ముసలి కన్నీరు కారుస్తూ ఉంటారు. దాని ద్వారా మీ మనసులో కాస్త అలజడి అనేది రేగుతుంది. దీని ద్వారా మీరు ఎటువంటి సమస్యలో పడుతూ అని మీరు అశాంతికి గురవుతూ ఉంటారు. దీన్ని బట్టి మీకు చాలా మనశ్శాంతి అనేది కరువైపోతుంది. ఇక మీకు ఆ దేవుడి యొక్క అనుగ్రహం అలాగే దేవుడి యొక్క కృప కటాక్షాలు మీపై ఉంటాయి. కనుక ఈ సింహరాశి వారి యొక్క మంచి మనసు బట్టి మీకు ఏ కీడు కలగకుండా, ఎటువంటి ఆపదలు రాకుండా ఉండటానికి మీకు ఆ దేవుడి యొక్క అనుగ్రహం అనేది లభిస్తూ ఉంటుంది. మీరు ఈ ఆపద నుంచి బయటపడడానికి మీకు చక్కటి ఆలోచన అనేది వస్తుంది. మీరు ఎప్పుడు కూడా ఊహించరు, అంత మంచి ఆలోచన అయితే మీకు వస్తుంది. ఆ ఉన్నటువంటి సమస్య అనేది కూడా తొలగిపోతుంది. సంతోషకరమైన ఫలితాలు మీరైతే పొందుకుంటారు. ఇక ఆ ఫోన్ చేసిన వారైతే వారు అనుకున్నది ఫలించరు. లేకపోగా ఎదురు మీకు లాభం కలిగించినందుకు వారు ఒకసారిగా షాక్ అవుతారు. అంత పెద్ద సంఘటన అయితే మీ జీవితంలో ఈ రోజునైతే జరగబోతుందని చెప్పుకోవచ్చు. దాన్ని బట్టి మీరు పట్టరాని సంతోషాన్ని పడుతూ ఉంటారు. ఈ వార్త విని మీరు ఆందోళన పడతారు. ఈ యొక్క చిన్న పనితో మీకు దూరం కాబోతుంది. దాన్ని బట్టి మీరు చాలా సంతోషిస్తూ ఉంటారు. మీకున్నటువంటి అదృష్టాన్ని చూసుకొని మీరే పొంగిపోతుంటారు. అంతటి అదృష్టం అనేది మీకు రాబోతుందని చెప్పుకోవచ్చు. కనుక మీ మంచి మనసుకి ఆ దేవుడు మీకు మంచి సహాయం అనేది చేస్తాడు. కనుక మీరు అదృష్టవంతులుగా మారబోతున్నారని చెప్పుకోవచ్చు. మీ శత్రువులకైతే మీరు హాని చేసే అటువంటి వారైతే కారు. కాకపోతే వారు మిమ్మల్ని చూసైతే కుళ్ళు కుతంత్రాలైతే పెట్టుకుంటారు. మీ ఉన్నత స్థాయి ఎదగడానికి వారికి అస్సలు నచ్చదు. కనుక మీరు ఎప్పుడైతే లోతులో దిగిపోతారో అంటే మీరు ఉన్నత స్థాయికి దిగిజారాలని, మిమ్మల్ని అందరిలో కూడా నవ్వుల పాలు చేయాలని వారు ఎప్పుడు కూడా చూస్తూ ఉంటారు. వారు మీరు ఎంత ఏడ్చినా సరే మీరు అంత గొప్ప స్థాయికి వెళ్ళిపోతారు. కనుక ఈ సింహరాశి వారికి అయితే మార్చి 11వ తేదీన అలాగే మంగళవారం రోజున ఈ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీకు అదృష్టం అనేది మారిపోతుంది. అంటే మీకు వ్యాపారస్తులు ఉన్నట్లయితే మీకు లాభసాటిగా లాభం రావటం, లేకపోతే డబ్బు పరంగా డబ్బు రావటం, ఇది ఏదో ఒకటి అనేది జరగడం అనేది జరుగుతుంది. కనుక ఈ సింహరాశి వారు ఎక్కడున్నా సరే ఈ అదృష్టాన్ని పొందండి. మీకు మీ అంతటి అదృష్టవంతులు ఈ 12 రాశులకు వెళ్ళే అదృష్టవంతులు ఎవరంటే ఈ సింహరాశి వారని చెప్పుకోవచ్చు. అంతటి అదృష్టాన్ని అయితే వీరు పొందబోతున్నారని మీకు రావాల్సిన డబ్బు రావడం కానీ, మీరు ఇతరులకు ఇచ్చిన డబ్బు ఆ డబ్బు ఇంతవరకు ఇవ్వట్లేదని, లేదంటే మీ యొక్క వ్యాపారంలో లాభాలు రావటం అనేది ఇలా మీకు ఆ ఫోన్ కాల్ ద్వారా ఏదో ఒక రూపంలో అనేది మీకు వస్తూ ఉంటుంది. కనుక ఈ సింహరాశి వారికి అయితే సంతోషకరమైన ఆ ఫోన్ కాల్ ద్వారా అనేది వస్తుంది. కనుక మీకు ఏదో ఒక రూపంలో అయితే ఖచ్చితంగా మీకు ఆ రోజున అనేది చాలా ఒక అదృష్టమైన ఒక సంతోషకరమైన జీవితాన్ని అయితే మీరు గడుపుతూ ఉంటారు. ఇక మీ శత్రువులైతే మీ మీద కుట్రలు అయితే పన్నుతూ ఉంటారు. కాబట్టి సింహరాశి వారి కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది.